అది పక్క భూములలో కూడా తెలియజేయాలి కదా, ఏమన్నా ఉంటే.
దీంతో ఏమన్నా ఏమన్నా జరుగుతుందంటే మేము మీ ఆఫీస్ ముందర ఏమన్నా చేసుకుంటాం సార్, అది మాత్రం వాస్తవం. మాకు దీని తప్పితే వేరేదంటూ లేదు. మీ చట్టం ఎట్లుంటే ఎట్లే చేయండి.
సార్ ఇప్పుడు సార్ రైతులు మేము సాగులో ఉన్నాం, పట్టా ఎవరికో ఇచ్చారని చెప్తున్నారు.
మాకు
ఇప్పుడు సాగులో ఉన్న వాళ్ళకి భూమి హక్కు ఉంటుందా, పట్టా వాళ్ళకి హక్కు ఉంటుందా సార్? సార్ ఇప్పుడు డీకేటీ భూమి పట్టా వాళ్ళకి అనుభవం ఉంటుందా, సాగులో ఉన్న వాళ్ళకి అనుభవం ఉంటుందా? వాళ్ళు ఎవరికి వర్తిస్తుంది?
హక్కుదారులు పట్టాదారుల అనుభవదారులు అని అడుగుతున్నాడు సార్.
సాగులో ఉండాలి.
మీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఒక వందల సంవత్సరాలు ఒక అరవై అరవై డెబ్బై సంవత్సరాలుగా తిరుగుతున్నాం సార్, అయినా మాకు న్యాయం జరగలేదు.
తిరిగేది కడుపు జరిగేలా.
ఆ ఫ్యూచర్ జనరేషన్ కిడ్స్ ఏమైతే ఉంటారో ఫలానా డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి, సో లిటిగేషన్ చేయించేమో, సరే అయితే మేము ఇట్లా ఏదైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆన్ రికార్డు ఉన్నట్లు కదా లెక్క.
కానీ దానికి వీళ్ళు విల్లింగ్ కూడా ఉండాలని అంటున్నా.
కానీ అది అడుగుదాం అడుగుదాం.
ఎందుకంటే చెప్తున్నా నేను, వాళ్ళ పొసెషన్ ఇది మీ సెటిల్మెంట్ అయితే చెప్పండి, ఎవరైతే మీరు అధికారులు ఉన్నారో రండి, ఫలానా సెటిల్మెంట్ ఇది, ఇది మీరు కాదు మీ తాతల్లో ఆక్రమించుకున్నా కూడా మేమైతే ఉన్నారో వాళ్ళకి ఆ రైట్స్ ఉన్నాయి కాబట్టి త్రూ మీ అధికారుల ద్వారా తీసుకోవచ్చు, రీకాల్ చేసుకోవచ్చు. కానీ డీకేటీ విషయానికి వచ్చే లోపల అసైన్మెంట్స్ ల్యాండ్స్ అనేవి ఎవరైతే ల్యాండ్లెస్ పూర్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనేది ఒక రూలు, ఎవరైతే పొసెషన్లో లాస్ట్ త్రీ ఇయర్స్గా ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనేది ఇంకొక రూల్. సో అందుకోసమే ఆ పొజిషన్ సర్టిఫికేట్ కోసం ఏం చేస్తుంటారు వీళ్ళు, లాస్ట్ త్రీ ఇయర్స్కి ఏమేమి పంటలు, ఇప్పుడు హైకోర్టులో ఒక కేసు వేసారనుకోండి, వీళ్ళని అడుగుతారనమాట, సరే మీరు last year last year last before year ఏం పంటలు వేసారని అడుగుతారు. ఈ స్టేట్మెంట్ వాళ్ళ దగ్గర ఉండదు, కానీ తప్పుడు కొన్ని పెడతారు. సో అందుకోసమే మన వాళ్ళు ఏదైనా పెట్టుంటారనమాట, అంటే మీరు ఏమేమి పంటలు వేసారనేది గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ చేసుకోవాలనే పాలసీ ఎందుకు పెట్టారు? ఎవరైనా వేరే అదర్ పర్సన్స్ వచ్చి మేము ఈ పంట వేసామని అబద్ధంగా చెప్పినా కూడా ఇక్కడ రికార్డ్ పరంగా దొరుకుతుంది అనే దానికోసమే ఈ క్రాప్ బుకింగ్ అనేది పెట్టుకుంటారు.
సాగులో రాస్తారు
సో అలా లేనకపోయినా కూడా వీళ్ళు మాన్యువల్గా వచ్చి మేము పలానా దీంతో సాగులో ఉన్నామని చెప్పినప్పుడు వీళ్ళ అధికారుల ద్వారా వచ్చి వాళ్ళకి సాగు అనేది ఏదైతే ఉందో దానికి రిపోర్ట్ వీళ్ళు తీసుకొని పోయి కలెక్టర్ వీళ్ళ చేతిలో ఉండకపోయినది అది కలెక్టర్ గారికి అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. దాని ద్వారా వాళ్ళు కావాలంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడమో లేకపోతే హైకోర్టుకి వెళ్ళడమో ఇంకో చోటుకి వెళ్ళడమో తీసుకుంటారనమాట.
చూడండి సారు, ఎంఆర్ఓ సారు ఫీల్డ్ మీద చూసి ఎట్లా చేస్తే కరెక్ట్ అనేది ఆలోచన చేస్తారు కదా.
సరే సార్ చూడండి.
అందులో డిఆర్ఓ గారు కూడా చెప్పారు ఆల్రెడీ, డిఆర్ఓ దగ్గర కూడా ఒక వన్ సిట్టింగ్ జరిగింది కాబట్టి కనీసం
డిఆర్ఓ దగ్గర ఏం చెప్పినారంటే ఖాళీ ఉంది ఆడ వాళ్ళు వదిలేస్తారని చెప్పినారు.
ఎవరు
ఇట్లా వీళ్ళు వాళ్ళు వదిలేస్తారని చెప్పిన దానికి డిఆర్ఓ సరే పోయి అడ్జస్ట్ చేయండి అని చెప్పినాడు. ఏం సార్, అదే కదా సార్ చెప్పింది?
ఇప్పుడు ఎయిట్లో నీకు డిఫార్మ్స్ వన్ ఒకటి ఎనిమిదికి ఉందా? ఆయన పేరు మే తులసప్ప.
తులసప్ప.
నువ్వే ఉన్నది ఇప్పుడు సార్? ఆయనకి ఆన్ రికార్డ్ లెవెనా సార్ ఉండేది?
లెవెన్
కానీ లెవెన్లో లేడు సార్ ఆయన.
లెవెన్లో కూడా.
సార్ అప్పుడు అదే మీకు చెప్తాను, మేము లాస్ట్ మా తాత వాళ్ళు ఎవరో మూడు ఎకరాలు చేసి ఉంటారంటే ఆ మూడు ఎకరాల్లో మాకు అధికారులు వచ్చి ఒకటిన్నర ఎకరా చేసి ఉంటారు, లేదా ఒక ఎకరానే చేసి ఉంటారు.
వాళ్ళు ఏమంటారంటే
కానీ మేమేమనుకుంటాము, ఇది మొత్తము మాకు ఇచ్చిన ఒకటిన్నర ఎకరా రికార్డ్ ఏదైతే ఉందో ఇప్పుడు మేము ఏదైతే చేసుకుంటామో అది మొత్తం ఒకటిన్నర ఎకరానే అనుకుంటాం. మేము ఎప్పుడు ఎప్పుడైనా కొలతేసారు వీళ్ళు వేయలేదు.
నాకు తెలియదు. నాకు యాభై ఐదేళ్ళు అవుతుంది, ఇప్పుడు మేము కొలత వేయలేదు మా భూమిని.
ఎప్పుడైనా సర్వే చేయించుంటే మా మా పొజిషన్లో ఎంత ఉండే అనే విషయం మాకు తెలిసేది.
కొలిచింది ఈ పక్క
అలా తెలిసినప్పుడు ఏమయ్యేది, మేము అధికారులకి ఒక నివేదిక ఇచ్చేవాళ్ళము, సార్ మాకు ఇలా విధంగా మేము మూడు ఎకరాలు చేసుకుంటున్నాము సో అండ్ సో ఇయర్స్గా, కానీ మాకు పట్టా ఒకటిన్నర ఎకరాకే ఇచ్చారు, కాబట్టి ఇప్పటికైనా మీ అధికారులు స్పందించి
మహారాజు ఉండే అన్న టౌన్ బిల్ నాది లోటు మాకు ఎత్తిండేది. దీనిలో వచ్చి నాది
ఆయన ఎప్పుడు వచ్చింది మొన్నటికి టౌన్ బిల్లు
మూడు ఎకరాలకే మాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి దాని ద్వారా పట్టా చేసేవండి లేదా పాస్బుక్ చేసేవండి అని మేము అడగగలము.
నిన్న కాక మొన్న వచ్చి అర్ధ గడివి నిండు గడవ
ఈ సమస్యలు ఇప్పటి వరకు రాలేదు కాబట్టి మాకు డాక్యుమెంట్స్లో ఒకటిన్నర ఎకరా ఉంది, మేము చేసుకుంటాం మూడు ఎకరాలుగా ఉంది కాబట్టి మేము మూడు ఎకరాలు ఉంది అని చేసుకుంటున్నాం.
నాది నన్ను ఆయన టౌన్ బిల్
అంటే ఆ ఒకటిన్నర ఎకరా ఏదైతే ఉంది ఇది మొత్తం అదే అనేసి చేసుకుంటాం అన్నమాట. సో ఆన్ రికార్డ్ అనేది ఎప్పుడు వస్తుంది, మీరు సర్వే చేసి లేదబ్బా ఇది ఒకటిన్నర ఎకరా మూడు ఎకరాలు అంటే అప్పుడు మేము పొజిషన్లో ఇన్నేళ్ళుగా మేము ఉన్నాం కదా కాబట్టి మాకు చేసేయండి అని వీళ్ళు ముందుగా అప్రోచ్ అయ్యేవాళ్ళు. వాళ్ళకి తెలియక ఆల్రెడీ పార్టీషన్స్ కూడా చేసేసుకున్నారు, ఇది వీడికి ఇది వీడికి ఇది వీడికి చేసేసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి లేదు ఇది వీళ్ళకి మళ్ళీ మీరు పార్టీషన్ చేసుకోండి, మీకు ఆన్ రికార్డ్ ఏదైతే ఉందో అది కాదు, పొజిషన్లో ఉండేది వేరే, సో మీ వేరే వాళ్ళకి ఇచ్చి అడ్జస్ట్ చేయాలంటే అది కష్టం అయిపోతుంది.
ఐదు మనిషికి చూడండి సార్.
గారు
నేను ఒకటి ఒక నిమిషం బాగా చెప్తా, బాగా ఫేక్ డాక్యుమెంట్లు అనేదే కదా నీ ఉద్దేశం. ఎవరైనా చేసుకోవచ్చు అంటే మేము ఏదో ఏదో తప్పుగా చేసుకున్నాం అనేది
అట్లానే కాదు, నేను ఇప్పుడు ఆ అధికారుల్లో కూడా అప్పుడు వాళ్ళకి తెలియకుండా నువ్వు నాకు నువ్వేం చెప్తావు, నాకు రెండున్నర ఎకరా
అంటే మీరు చేసిండేది అప్పుడప్పుడు తప్పులు, ఇప్పుడు మేము చేసిండేది తప్పు, అప్పుడు తప్పులు కాదు, ఇప్పుడు నేను చేసేది మాత్రమే తప్పు అనేది నీ ఉద్దేశము
నువ్వు చేసినావని నేనైతే నేను పర్సనల్గా అయితే నేను ఇది చేయట్లేదు, అధికారులు వచ్చారు అధికారులకు చెప్తాను.
కాదురా. నేను ఇప్పుడు ఆడ మాట్లాడుతున్న విషయంతో నేను మాట్లాడతాను, నీతో పర్సనల్గా మాట్లాడతాను నేను.
నేనేం నీకు చెప్ప నేను నేను అట్లా పర్సనల్గా చెప్పాలంటే నేనేం చేస్తాను అంటే ఇప్పుడు నేనే ఉన్నాను, నువ్వు ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చా అని చెప్పట్లేదు, నేను వీళ్ళ దగ్గరికి వెళ్ళ ఎంఆర్ఓ దగ్గరకు వీఆర్ఓ దగ్గరికి వెళ్తాను, ఒక్క నిమిషం ఉండి నా ఎకరా
ఇప్పుడు ఎంఆర్ఓ గారితో మీరు మీరు
మేము ఆయన అడిగితే ఆ మాట అనింది.
ఉంది సార్ మాది పాస్బుక్ చేసేయండి నేనే అడుగుతాను.
ఆ,
మా దాంట్లోకి ఏమిటికి నువ్వు వచ్చింది,
ఆయన వీఆర్ఓ ఏం చేస్తాడు, గ్రౌండ్కి
ఆ,
మా దాంట్లోకి ఏమిటికి వచ్చింది అంటే, ఏయ్ నువ్వు
వస్తాడో రాడో, ఆ ఉందా సరే అయితే అడిపోయి చలం
గెలిమేహం దానికి
కావాలంటే
పాస్బుక్
ఇదంటే ఇప్పుడు మా బామ్మ
ఎంఆర్ఓ సెక్రటరీ
పాస్బుక్ చేసేమో చేయించేస్తా అంటాడు, చేయించేస్తాడు.
మాట్లాడితే మాకు మాదే
ఆ,
వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర పోయి ప- పడి కొట్టుకోపోరా,
సరే నువ్వు నీ పొలం చేసుకుంటా ఉంటావు,
మేము గుమ్మన ఉండిపోయినామని
నువ్వెవడు మాట్లాడేకి ఇట్లా
కానీ ఫ్యూచర్కి వచ్చే లోపల
చేస్తాను
చెప్పిందని అనిండాడు
ఏమవుతుంది,
ఆ.
ఆ రోజు.
ఇక్కడ గ్రౌండ్ రియాలిటీలో
రే వాళ్ళు చదువుకోలేదు ఓకేరా,
ఇప్పుడు
ఆ.
ఇవన్నీ తప్పులే. నువ్వు చదువుకున్నాడు ఇప్పుడు వస్తున్నావు కాబట్టి అప్పుడే చెప్పింది వాడు చదువుకున్నాడు.
అప్పుడు మనకి తెలియదు కదా.
డాక్యుమెంట్స్ ఇట్లా ఇట్లా అయ్యాయని వీళ్ళు ఈ విధంగా వచ్చి క్వశ్చన్లో ఉండే వాళ్ళకి
నూట డెబ్బై నాలుగులో నేను ఒక్కడు మాత్రమే కదా నా నా పట్టాభూమి కావాలా, నా సెటిల్మెంట్లో నాకు ఉండే డాక్యుమెంట్లో నేను కావాలనేది. ఐదు మంది సెటిల్ అయినారు కాబట్టి అడుగుతున్నా.
నేను నీకేం చెప్తానంటే
కోర్టుకు మోసం చేసినాను ఇంకోటి ఇంకోటి ఉంటే కోర్టులోనే చూసుకో, ఈడ మాట్లాడద్దు అలాలో కోర్టులోనే చూసుకో నువ్వు. అదే విషయం నేను విషయం చెప్తాను.
కోర్టులో
నేను కూడా చెప్తాను ఇదే విషయమే.
ఇప్పుడు సార్కి చెప్పుకోవచ్చు ఇద్దరు.
నువ్వు చెప్తా ఉండేది సార్ కదా, నేను చెప్తాను నీకు సార్ తరపున నేను చెప్తాను అదే.
నువ్వు పర్సనల్ గా థ్రెటన్ చేసినట్టుంది, ఏదో నన్ను బెదిరించినట్టు.
ఇన్నేళ్ళ నుంచి అనుభవం చేసినాను, ఇప్పుడు ఎవడు అడ్డం
నేను చెప్తాను
నిన్ను
వచ్చిండే
అట్లా కాదు,
బెదిరించింది కాదు, నువ్వు ఇప్పుడు
వాళ్ళు లేదు.
నేను నీకు చెప్తాను
నువ్వు చెప్పిన
ఇక్కడ
ఈ సమస్య మాత్రమే చెప్పట్లేదు. హైకోర్టులో బోల్డ్ అనే సమస్యలు ఉంటే ఏంటంటే డాక్యుమెంట్ ఎవరో చేసుకుంటారు, పొజిషన్ లో ఎవరో ఒకరు ఉంటారు, దాన్ని తీసివ్వాల్సింది తీసుకోవాల్సింది
పాయింట్ అవుట్ కాదురా, నేను చెప్తాను సార్కి చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కొంచెం సార్కి చెప్పింది నేనేం అడుగుతున్నానంటే నేను చేయండి తప్పు, కోర్టు ఇచ్చిన తప్పు అని అడుగుతున్నాను. వీళ్ళు ఇచ్చిన గ్రౌండ్ రిపోర్టే కదా వాళ్ళు మేము తీసుకోమని కోర్టుకి మేము కోర్టుకు వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తీసుకుపోయినారు. నేను కూడా వాళ్ళు కూడా మాకు ఇంతమంది పొజిషన్ లో ఉండాలని ఇచ్చినారు, మళ్ళీ ఎందుకు నాకు కోర్టు ప్రొటెక్షన్ ఇచ్చింది, ఎంఆర్ఓ డైరెక్షన్ ఇచ్చింది.
అందుకోసమే చెప్తాను.
అంటే కోర్టు ఎందుకు నా మీద ఈసిరి పారాయింది? వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఎంఆర్ఓ ఇచ్చిన రిపోర్ట్ పారాయింది కోర్టు.
అదే నేను చెప్తాను, ఇప్పుడు మీ ఒకవేళ పారేసి ఉన్నా కూడా లేకపోతే కంటెంప్ట్
అరే నాయన, నాకు ఫేవర్ గా కాదు ఇచ్చినది, ఒక నిమిషం బాగా నాకు ఫేవర్ గా కాదు ఇచ్చినది, వాళ్ళకి ఫేవర్ గా ఇచ్చిన రిపోర్ట్ నే పక్కన పడేసి నాకు కోర్టు ఎంఆర్ఓ గారికి డైరెక్షన్ ఇచ్చింది.
ఏమని ఇచ్చింది సార్?
తప్పంటావా?
నేను కోర్టు తప్ప
ఉన్నా సార్, సార్ ఒక నిమిషం ఉండు.
ఏం చెప్తున్నావు
సార్? ఏమని ఇచ్చారు సార్ కోర్టు?
Set aside.
వాళ్ళకి ఇచ్చామని చెప్పినారు భూమి.
Set aside.
వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో దాన్ని పక్కన పెడతారు.
అర్థమైందా?
నేను కాదు, నేను పెట్టుకునేది కాదు. ఎంఆర్ఓ గారు ఇంతకు ముందు ఎంఆర్ఓ గారు ఏదైతే రిపోర్ట్ రాసినాడో దాని పక్కన పెట్టి కింద కోర్టు ఏదైతే ఇంజెక్షన్ ఇచ్చిందో దాన్ని ఫాలో అప్ చేయమని ఇచ్చినారు.
అప్పుడు అధికారులే తప్పు చేసి నేను అదే చెప్తున్నా, అధికారులు ఏదైతే తప్పు చేసింటారో అధికారులు కూడా ఒక్కొక్కసారి మిస్టేక్ చేసింటారో దాన్ని వీళ్ళకి కూడా వెళ్ళి, నీకు ఎలాగో కోర్టుకి వెళ్ళే హక్కు ఉంటుందో వీళ్ళకి కూడా వెళ్ళే హక్కు ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను వీళ్ళని తప్పు పట్టట్లా, నిన్ను తప్పు పట్టట్లా.
నువ్వు ఎవరిని తప్పట్లే, నువ్వు మాట్లాడేది కరెక్ట్ గానే ఉంది, కానీ నేను మాట్లాడేది కూడా ఒకసారి ఆలోచించు అని చెప్తాను నేను.
నేను ఆలోచిస్తే నేను రేపు సంతకం పెట్టను. నేను
నువ్వు ఆలోచించేది కాదు, నువ్వు కూడా ఆర్గ్యుమెంట్ చేస్తావు, అందుకని నేను మాట్లాడుతున్నది మీతో. నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు కాబట్టి నీతో మాట్లాడుతున్నా.
పర్సనల్ థ్రెటనింగ్ అయితే వద్దు.
పర్సనల్ నేను మాట్లాడలేదు, లాల్ మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా.
ఉండు, ఉండు.
సార్ సార్ ఆయన ఇష్టప్రకారం పోదాం సార్. కోర్టు డిసిషన్ తీసుకున్నప్పుడు తీసుకుందాం సార్, పదండి.
ముందున్న ఎంఆర్ఓ సారు
ఉం.
ఎవరెవరు పొజిషన్లో ఉండేది వాళ్ళకే ఇష్యూ చేస్తామని ముందున్న ఎంఆర్ఓ సారు అది ఇచ్చాడు హైకోర్టుకి.
వీటికే వచ్చి చెప్పినాడు సార్ ఆయన.
చెప్పేది
సరే సరే.
అది ఇస్తే దాన్ని ఇది చేసింది కోర్టు, చేసి వాస్తవమే అది చేసి ఆన్ రికార్డ్ చేయమని కింది కోర్టులో ఇంజక్షన్ ఉంటే దాని ప్రకారం పొమ్మని ఇచ్చింది.
సెట్ అసైడ్ చేసింది అని అంటున్నారు.
బాగానండి. అంటే ఇప్పుడు మీరు కూడా ఏం ఆలోచన చేయాలంటే ఎవరెవరిని ఎక్కడ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి కూడా హైకోర్టు ఒప్పుకోవడం లేదు, ఆన్ రికార్డు పొమ్మని చెప్పింది అనేది ఒక తెలిసిపోయింది మనకి.
మ్యాటర్ ఏమంటే అక్కడ వాళ్ళు అదే ఫ్యాక్ట్స్ ఆఫ్ the case అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళు ఇండెక్స్ కొన్ని పెట్టుంటారు, డాక్యుమెంట్స్ ఎవిడెంట్ డాక్యుమెంట్స్ కొన్ని పెట్టుంటారు. ఆ డాక్యుమెంట్ బేస్ చేసుకుని కోర్టు ఆర్డర్ ఇచ్చి ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఏమైందంటే థర్డ్ పార్టీ వీళ్ళు ఎంటర్ అవుతున్నారు. సో వీళ్ళు ఎంటర్ అయినప్పుడు ఏమవుతుంది, వీళ్ళు పొజిషన్లో ఉన్నారు. అప్పట్లో వీళ్ళు పొజిషన్లో ఉన్నారని వీళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేయలేదు కదా. ఆ ఇష్యూ చేసిన డాక్యుమెంట్స్ ఎత్తుకుని కోర్టులో వీళ్ళు ఎంఆర్ఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సబ్మిట్ చేయలేదు కదా.
చేసినారు అప్పుడు ఎంఆర్ఓ మాధవరావు చేశారు కదా సార్?
ఇచ్చారా లేదు.
చే- లే, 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 చేసినారు చేసినారు మాధవరాజు సార్. యాక్చువల్గా మాధవ్ సార్ రా- మాధవరాజు రాజు రా- సార్ రాసిన రిపోర్ట్ ఏముందంటే ఎవరెవరు పొజిషన్లో ఉండేది వాళ్ళకే ఇష్యూ చేస్తామని చెప్పి కోర్టుకి సమర్పించాడు. వాస్తవమే అది. అదే సార్ ఇది అయింది, ఇది కాపీ.
దాన్ని డిస్పోజ్ చేసింది.
అందుకు ఉండబా అందుకు డిఆర్ఓ గారు ఎంఆర్ఓ సార్ని వీళ్ళని ఇద్దరు పార్టీలని పిలిపించి ఒకసారి ఫీల్డ్ మీద వెరిఫై చేసి ఆన్ రికార్డ్ ఇవ్వడానికి పాసిబుల్ అవుతుందేమో చూసుకొని నాకు రిపోర్ట్ పెట్టుకుని చెప్పాడు. వాస్తవంగా ఇప్పుడు ఆ బేసిక్లోనే వచ్చింది.
ఓకే, ఇప్పుడైతే మీరు అదే చేయండి. నేను ఆ అబ్బాయితో మాట్లాడడానికి కానీ ఆ అబ్బాయి నాతో మాట్లాడడానికి కానీ ఇదైతే ఇష్యూ అయితే ఇది కాదు.
రియల్లీ కాదు, అవునులే. అంటే వినోద్ అంటా ఉండేది కూడా ఏమంటే ఫస్ట్లో ఎంఆర్ఓ గారు వాళ్ళకు అనుకూలంగానే రాసి ఇది చేస్తే దాన్ని ఇది చేసింది కాపీ హైకోర్టు, అప్పుడు మనం హైకోర్టుని తప్పు పట్టలేము కదా అనేది అతని వాదన అంతే.
నేను కూడా హైకోర్టు, నేను యాక్చువల్లీ హైకోర్టు గురించి అయితే మాట్లాడట్లేదు. అప్పుడేంటంటే వీళ్ళు పార్టీస్గా లేరు కదా అని మాత్రమే మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎవరు తొలిసప్పు ఉన్నాడా?
ఉన్నారబ్బా, తొలిసప్పు ఉన్నాడు, నారాయణప్ప ఉన్నాడు, గురవప్ప ఉన్నాడు,
నారాయణప్ప ఉన్నాడు, నారాయణ
తొలిసప్పు ఉన్నాడా?
తొలిసప్పు ఉన్నాడు, ఆ రిపోర్ట్లో ఉన్నాడు.
ఏ మేమేం కున్నాము?
ఏం సార్ లేడా సార్?
లే ఉండు, ఆ సర్టి కాపీ మార్చేటప్పుడు కింద కాపీ కాపీ టూ అని ఉంటుంది కదా, దాంట్లో ఉన్నారు,
ఎంతమంది ఉన్నారు? ఏడు మందికి కాపీ చేసింది అది. ఏడు మంది
ఎవరు పెట్టారు డాక్యుమెంట్స్?
సరేలే సరేలే,
ఎవరు ఇచ్చారు?
ఏడు మంది కాపీ చేసింది అది.
రెస్పాండెన్స్ లో ఉన్నారు
ఇచ్చారా డాక్యుమెంట్స్? నోటీస్ ఏమైనా వీళ్ళకి ఇచ్చారా?
నోటీస్ మాకు ఇచ్చినారు సార్.
వీళ్ళకి సిగ్నేచర్స్ ఇచ్చారా?
సార్ సార్
ఏమైనా ఉందా? మార్క్ చేసి ఉండొచ్చు.
నోటీస్ కాదు రెడ్డప్ప, హైకోర్టుకు రాసిన రిపోర్ట్ అది.
నోటీస్ మాకు ఇచ్చినారా సార్?
ఎవరికి? ఎంఆర్ఓ గారు ఇంతకుముందు
చంద్రశేఖర్.
ఎంఆర్ఓ గారు రాయొచ్చు, కానీ వీళ్ళకి ఏదైనా పొజిషన్స్ ఇప్పుడు వీళ్ళు ఏమైనా అందులో హైకోర్టులో కానీ పార్టీస్గా జాయిన్ అయ్యారా, లేకపోతే హైకోర్టుకి వీళ్ళు ఏమైనా వెళ్ళారా?
ఎంఆర్ఓ గారు ఇంక్లూడ్ చేసినాడు వీళ్ళని పార్టీస్ గా.
ఎంఆర్ఓ గారు వీళ్ళకి ఏమైనా పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారా?
ఎంఆర్ఓ గారు వీళ్ళని
ఆయన ఆయన రికమెండ్ చేశాడు కాబట్టి కోర్టు వద్దనింది. ఇప్పుడు పార్టీస్ వీళ్ళై వీళ్ళు మేము వెళ్తామని అంటారు, అప్పుడు వెళ్ళొచ్చు.
సార్ రికమెండ్ చేసుకొని నా పొజిషన్ ఏముందో, నాకు కోర్టు ఏమి ఇచ్చిందో దాన్ని ఇచ్చేయి. నువ్వు కోర్టుకు పోతావు, హైకోర్టు పోతావు, సుప్రీంకోర్టు పోతావు, మళ్ళీ పోండి అని నేను చెప్తాడా.
దానికే నీకు ఇచ్చేయడానికి అంటే కుదరదు.
నీ తరపున వాళ్ళకి చెప్తున్నా, నీకు కాదు. నేను నీతోనే మా తరపు మా తరపున కూడా
నేను నేను కూడా ఏమంటే నీకు ఇచ్చే అంటే వాళ్ళు ఇచ్చేయరు. ఇప్పుడు దానికే ఇప్పుడు వీళ్ళంతా
అట్లా
చెప్తా ఉన్నాడు కదా.
అప్పుడు వాళ్ళంతా మాట్లాడలేదు కాబట్టి వాళ్ళు కామ్గా ఉన్నారు.
అట్లా కాలే వినో వినోద్ అనేది ఏమంటే
ఇప్పుడు ఇంతమంది వీళ్ళు
నేను
ఉండవా
మాట్లాడుతున్నారు కాబట్టి ఈ రిపోర్ట్ ఈ రిపోర్ట్ వాళ్ళు తీసుకుపోయి
ఒక్క నిమిషం, నేను ఎటువంటి ఫేక్
యో ఎందుకు
కలెక్టర్కి ఇస్తారు.
డాక్యుమెంట్ నేను సృష్టించలేదు.
ఊరికే టైం వేస్ట్, కొంచెం ఇప్పుడు చెప్తా. ఇప్పుడు మీరందరూ
ఈ రిపోర్ట్ తీసుకొని పోయి వాళ్ళు కలెక్టర్ గారికి ఇస్తారు, తర్వాత ఆయన
ఏ రిపోర్టు
కాదులే ఉండు కాదులే ఉండు ఉండు ఉండు
డెసిషన్ తీసుకుంటారు.
చెప్పండి.
ఇప్పుడు వినోద్ అనేది ఏమంటే ముందు ఎంఆర్ఓ గారు ఆ విధంగా పార్టీలు మీరు అనేది ఏమంటే పార్టీలు చేసి వేయలేదు కదా సార్, ఆయన ఇచ్చిండే రిపోర్టు ననే ఆయన ఇచ్చిండే రిపోర్టు ప్రకారం హైకోర్టు ఒప్పుకోలేదని డిఎం డిఆర్ఓ గారు ఏం చేసినారంటే ఆన్ రికార్డ్ ఇవ్వడానికి వీలవుతుందేమో చూసుకొని రండి అని అన్నారు కదా. ఇప్పుడు ఆన్ రికార్డ్ ఏముందో సార్ చూసుకొని రాయిని నేను చెప్పేది, మళ్ళీ డిఆర్ఓతో పిలిపిస్తారు కదా, అప్పుడు వీళ్ళు స్టేట్మెంట్ చెప్తారు కదా, సార్ మాకున్నదే మాకు కావాలా, మేము ఆన్ రికార్డ్ మేము వెళ్ళమని, మళ్ళీ దాన్ని బట్టి ఏం ఆలోచన చేస్తారు చూద్దాం.
అదే అట్లే చేయండి అని నేను చెప్తాను.
అదే మంచి
ఊరికే టైం ఎలా ఇచ్చేసి
నేను మీకు అయితే ఇప్పటికిప్పుడు
అదే మంచి సార్.
ఇప్పుడు మీకు ఎవరికో అన్యాయం చేయాలని ఏం లేదు.
వీళ్ళకి ఇచ్చేయండి లేదా వీళ్ళకి ఇచ్చేయండి నేనైతే చెప్పలేదు.